అందరికీ నమస్కారము. మన పెద్దవాళ్ళు ఇలా పాతకాలంలో పచ్చడి ఇలా చేసుకొని తినేవాళ్ళు, కుసుమలతో పచ్చడి. ఇలా పచ్చడి చేసుకొని తిని ఆరోగ్యంగా ఉండేవాళ్ళు నూరేళ్ళు. ఈ కుసుమలు అనేది మా చిన్నతనంలో చాలా ఎక్కువ పండించేవాళ్ళు. ఇప్పుడు చాలా తక్కువ పంట పండియటం లేదు. ఇలాగ ఎక్కడో ఒక చోట పండిస్తున్నారు ఇలా కుసుమలు. మీకు కూడా ఇలా కుసుమలు ఎక్కడైనా దొరికితే షాపులో కానీ పల్లెటూళ్ళలో కానీ మీరు కూడా ఇలా పచ్చడి అయితే చేసుకోండి. నేను ఇప్పుడు కుసుమలతో చింతపండు కారం అయితే చేస్తున్నాను. తర్వాత ఇంకా కొన్ని చింత కుసుమలతో పొడి, చారు అలా చేసి చూపిస్తాను మా ఛానల్లో. ఇప్పుడు కుసుమలతో చింతపండు కారం చేయడం కోసము ఒక కప్పు కుసుమలు, అలాగే ఒక పది ఎండుమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, చింతపండును నానబెట్టుకున్నాము. ఇప్పుడు చిన్న నిమ్మకాయ అంత చింతపండు ఇలా ఒక్కసారి కడిగి నీళ్ళు పోసి నానబెట్టుకున్నాము. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసి కుసుమలు వేయించుకున్నాము. కుసుమలు వేయించుకునేటప్పుడు మంట చిన్నగా పెట్టి దోరగా మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. పెద్ద మంట పెడితే మాడిపోయి చేదొచ్చేది చట్నీ అనేది. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు తీసి వేరే ప్లేట్లోకి వేసుకున్నాము. ఈ కుసుమలు వేగుతుంటే మంచి వాసన అయితే వస్తుంది. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు కొద్దిసేపు వేగినాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక నాలుగైదు ఎల్లిపాయలు వేసుకొని ఒకసారి కలబెట్టి గ్యాస్ అయితే ఆఫ్ చేద్దాం. ఇప్పుడు చల్లగా అయినాక కుసుమలు మిక్సీ పట్టుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి కుసుమలు, పొట్టిమిరపకాయలు, అలాగే ఎల్లిపాయలు, జీలకర్ర అన్నీ వేసుకున్నాను. తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు ఇలా మెత్తగా పట్టుకోవాలి. మనకు కుసుమలు విత్తనాలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి చాలా మెత్తగా తిప్పుకోవాలి. మనకి ఎక్కువసేపు తిప్పుతుంటే కుసుమలలో నూనె కూడా ఇలా వచ్చేస్తుంది చూడు. ఇప్పుడు చింతపండు ఒక పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి వేసుకొని అలాగే కొన్ని నీళ్ళు పోసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి మెత్తగా తిప్పుకోకుండా కొంచెం ఉడకలు ఉడకలుగా తిప్పుకోవాలి. ఇలాగా ఉల్లిపాయలు అనేది మెదగకుండా, ఉల్లిపాయలు మెదగకుండా అక్కడక్కడ కనపడుతుంటేనే మనకు చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు కుసుమలతో చేసిన చింతపండు కారం అయితే రెడీ. ఇలా వేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఇంకా కుసుమలతో చాలా అయితే చేసి చూపిస్తాను. మీరు కూడా దొరికితే కుసుమలు ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి కుసుమలతో. అలాగే ఈ చట్నీ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.